ఈ వ్యాధి అనేది మనల్ని కుంగదీస్తుంది. మానసిక ధైర్యంగా ఉండండి. మామూలుగా హెచ్ఐవి అనేది కేవలం సెక్స్ పరంగానే వస్తుందని చెప్పట్లేదు కాబట్టి మీరు ఏమనుకుంటారంటే జనరల్ గా హెచ్ఐవి వచ్చింది అనగానే అతను సెక్స్ పరంగానే తిరిగాడు, ఏదో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడు కాబట్టి వచ్చిందని చెప్పి అందరూ అనుకుంటారని లేడీస్ జెంట్స్ కూడా ఫీల్ అవుతున్నారు. అలా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మనం కేవలం హెచ్ఐవి అనేది సెక్స్ వల్ల వస్తుంది అని చెప్పట్లేదు కాబట్టి ఎప్పుడైనా సర్జరీస్ జరిగినప్పుడు రక్తం ఎక్కించడం వల్ల కానీ, గతంలో వాడే సూదులు సిరింజుల వల్ల కానీ, లేదా తల్లి నుంచి బిడ్డకు కానీ కూడా రావచ్చు. కాబట్టి మానసికంగా ధైర్యంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మన బంధువులు కానీ మన మిత్రులు కానీ ఎవరికైనా హెచ్ఐవి వస్తే మనం వాళ్ళను కించపరిచి మాట్లాడకూడదు. అదేవిధంగా మనం కూడా.